Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. నా కథ. నా హై స్కూల్ రోజులు. ఆ రోజు మా హై స్కూల్ చదువుకి ఆఖరి రోజు. మేం బేస్బాల్ ఆడుతున్నాం. మా క్లాస్మేట్ ఒకడు బలంగా బ్యాట్తో బంతిని కొట్టడానికి ప్రయత్నించాడు. త్రుటిలో బ్యాట్ అతని చేతిలోంచి జారి నా వైపు దూసుకొచ్చింది. అంతే, కళ్ళు మూసి తెరిచేలోపు ఆ బ్యాట్ నా ముఖానికి సరిగ్గా కళ్ల మధ్యలో తగిలింది. తర్వాత ఏమైందో నాకు తెలీదు. ఆ బ్యాట్ నా ముఖానికి ఎంత బలంగా తగిలిందంటే ఆ వేగానికి నా ముక్కు చిట్లి వంకరగా ఉన్న యు ఆకారంలోకి మారింది. ఆ ధాటికి నా మెదడులోని గుజ్జులాంటి పదార్థం పైన పుర్రెకి ఒత్తుకుపోయింది. నా మొహం అంతా వాచిపోయింది. అంతా క్షణాల్లో జరిగిపోయింది. నా ముక్కు విరగడం, పైన పుర్రె భాగం అంతా అతుకుల బొంతలా అవ్వడం, నా రెండు కళ్ళు ఉన్న చోట గుంతల్లా అయిపోవడం అంతా చాలా వేగంగా జరిగిపోయాయి. నేను కళ్ళు తెరిచేసరికి నా చుట్టూ జనం మూగి ఉన్నారు. నా వైపే ఆదుర్దాగా చూస్తూ ఉన్నారు. నేను ఒక్కసారి నా శరీరం కేసి చూసుకున్నాను. నా ఒంటి నిండా దుస్తుల మీద అక్కడక్కడా రక్తపు మరకలున్నాయి. నా ముక్కులోంచి కారుతున్న రక్తాన్ని ఆపడానికి నా ఒంటి మీద ఉన్న దుస్తులతో గట్టిగా ఒత్తాను. నాకంతా అయోమయంగా ఉంది. నాకు తగిలిన దెబ్బ ఎంత పెద్దదో, ఎలాంటి ప్రమాదకర స్థితిలో ఉన్నానో నాకేమీ తెలియట్లేదు. నా టీచర్ నా మెడ చుట్టూ చెయ్యి వేసి నన్ను మెల్లగా నర్స్ రూమ్ వైపు తీసుకెళ్లారు. మధ్యలో ప్లేగ్రౌండ్ దాటి లోయలాంటి ప్రదేశంలోకి దిగి స్కూల్ ప్రాంగణంలోకి ప్రవేశించాం. మధ్యలో ఎవరెవరో నన్ను పట్టుకుని నేను కింద పడిపోకుండా ఆపుతున్నారు. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాం. అప్పుడు ప్రతి క్షణము ముఖ్యమే అన్న స్ఫురణే లేదు మాలో ఎవ్వరికీ. నర్సు రూంలోకి మేము అడుగు పెట్టగానే ఆవిడ కొన్ని ప్రశ్నలు అడిగింది. ఇదే సంవత్సరం? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అన్నాను నేను. నిజానికి అది రెండు వేల రెండు. అమెరికా అధ్యక్షుడెవరు? బిల్ క్లింటన్ చెప్పాను నేను. సరైన సమాధానం జార్జ్ డబ్ల్యూ బుష్. మీ అమ్మగారి పేరేంటి? నాకు మాటలు తడబడ్డాయి. పది సెకండ్లు గడిచాయి. ప్యాటీ అన్నాను నేను. మా అమ్మ పేరు చెప్పడానికే నాకు పది సెకండ్లు పట్టిందన్న విషయమే తట్టలేదు నాకు. అదే నాకు గుర్తున్న ఆఖరి ప్రశ్న. నా మెదడు భాగం అంతా బాగా వాచిపోవడం వల్ల నేను స్పృహ తప్పిపోయాను. కొన్ని నిమిషాల తర్వాత నన్ను స్కూల్ నుంచి దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. నెమ్మదిగా నా శరీరం నా స్వాధీనం తప్పిపోతోంది. శ్వాస ఆడటం, గుటకపడటం కూడా కష్టమైపోయింది. నాకు ఊపిరి పూర్తిగా ఆగిపోయింది. మోచొచ్చినట్లయింది. డాక్టర్లు నాకు ఆక్సిజన్ అందించడానికి నానాయాతన పడ్డారు. అయితే ఆ ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాలు కానీ సామగ్రి కానీ అందులో తగినట్లుగా లేదని వాళ్లకు అర్థమై హెలికాప్టర్లో నన్ను సిన్సినాటి నగరానికి తరలించే ప్రయత్నం చేశారు. నెమ్మదిగా స్ట్రెచ్చర్ మీద నన్ను హెలికాప్టర్ వరకు మోసుకెళ్లారు. ఒక నర్స్ నన్ను స్ట్రెచ్చర్లో తోసుకెళ్తుంటే ఆ దారి కుదుపలకి నా ఒళ్ళు హోనమయ్యింది. ఇంకో నర్స్ చేతితో ఆక్సిజన్ పంపును ఒత్తుతూ నాకు ఆక్సిజన్ అందించే ప్రయత్నం చేసింది. మా అమ్మ అప్పుడే నా కోసం వచ్చింది. నాతో పాటు హెలికాప్టర్ ఎక్కి నా పక్కనే కూర్చుంది. నేనింకా స్పృహలేని స్థితిలోనే ఉన్నాను. నా అంతటి నేను శ్వాస తీసుకోలేకపోతున్నాను.
హెలికాప్టర్ గాలిలో ప్రయాణిస్తున్నంతసేపు ఆమె నా చేయి పట్టుకునే ఉంది. అమ్మ హెలికాప్టర్లో నాతోనే ఉంటే మా నాన్న మా ఇంట్లో తమ్ముడికి చెల్లికి నా విషయం చెప్పడానికి వెళ్లారు. మా చెల్లెలి ఎనిమిదో తరగతి సర్టిఫికెట్ ప్రధానోత్సవ కార్యక్రమానికి రాలేనని చెప్పడానికి ఆయన కన్నీళ్ల పర్యంతం అయ్యాడు. నా తోడబుట్టిన వాళ్ళని మా బంధువులకి అప్పచెప్పి ఆయన కూడా మా అమ్మ ఉన్న సిన్సినాటి నగరానికి వచ్చారు. నేను మా అమ్మ హాస్పిటల్లో దిగేసరికి ఇరవై మంది డాక్టర్లు, నర్సులు నన్ను హడావిడిగా హెలీప్యాడ్ నుంచి ఎమర్జెన్సీ రూమ్కి వీల్ చైర్లో తీసుకెళ్లారు. నా మెదడులో వాపు బాగా ఎక్కువ అవడంతో నాకు అడపాదడపా మూర్ఛలా వచ్చి లేచి పడిపోతున్నాను. నా ఎముకలు విరిగిపోవడం వల్ల తక్షణం వాటికి వైద్యం చేయాల్సి ఉంది. కానీ నాకప్పుడు ఆపరేషన్ చేస్తే సహకరించే పరిస్థితిలో నా శరీరం లేదు. మరోసారి నాకు మూర్ఛొచ్చింది. ఆ రోజు అది మూడోసారి. నన్ను వెంటిలేటర్ మీద ఉంచారు. మెడికల్గా కోమాలోకి పంపించారు. నా తల్లిదండ్రులకి ఆ ఆసుపత్రి కొత్తేం కాదు. పదేళ్ల క్రితమే నా చెల్లెలికి మూడేళ్లప్పుడు లుకేమియా వ్యాధి సోకితే అక్కడికి వచ్చారు వాళ్ళు. నాకప్పుడు ఐదేళ్లు. మా తమ్ముడికైతే ఇంకా ఆరు నెలలే వయసప్పుడు. రెండున్నరేళ్ల కిమోథెరపీ వైద్యం అందించిన తర్వాత నా చెల్లెలు ఆ ఆసుపత్రిలో నుంచి సంపూర్ణ ఆరోగ్యంతో బయటకొచ్చింది. పూర్తిగా క్యాన్సర్ నుంచి విముక్తి అయి ఆనందంగా బయటకొచ్చింది. నా చిట్టి చెల్లి కోసం పదేళ్ల తర్వాత నా వైద్యం కోసం నా తల్లిదండ్రులు అదే ఆసుపత్రికి రావాల్సొచ్చింది. నేను నెమ్మదిగా కోమాలోకి జారుకున్నాక హాస్పిటల్ వాళ్ళు ఓ సామాజిక కార్యకర్తని, మత ప్రవక్తగా ఉన్న ఒక ఆయన్ను నా తల్లిదండ్రుల వద్దకి పంపించారు వారికి ధైర్యం చెప్పడానికి. అదే ప్రవక్త గారు పదేళ్ల క్రితం నా చెల్లెలికి వైద్యం అదే ఆసుపత్రిలో అందించిన సందర్భంలో కూడా నా తల్లిదండ్రులకి ఉపశమన వాక్యాలు చెప్పారు. నెమ్మదిగా సాయంత్రపు చీకట్లు ముసురుకున్నాయి. రకరకాల వైద్య యంత్రాలను నా చుట్టూ అమర్చి నా ప్రాణాలు నిలిపే ప్రయత్నం చేశారు వైద్యులు. మా అమ్మా నాన్న ఆ ఆసుపత్రిలోనే నేల మీద ఓ దుప్పటి లాంటిది పరుచుకుని విశ్రమించే ప్రయత్నం చేశారు. అలసి సొలసి క్షణం పడుకోవడం, క్షణం లేచి దిగాలుగా కూర్చోవడం, ఇదే వాళ్ళ హాస్పిటల్ దైనందిన చర్య అయింది. ఆ తర్వాత మా అమ్మ నాకు చెప్పింది, ఆ రాత్రి నాకు కాళ్ళరాత్రిలా ఎలా గడిపానో ఆ భగవంతుడికే తెలుసురా. రికవరీ. నేను తిరిగి ఆరోగ్యవంతునవటానికి కొంత సమయం పట్టింది. మర్నాటి ఉదయానికి నాకు శ్వాస ఆడటం కొంచెం మెరుగుపడింది. నాకు స్పృహ వచ్చేటప్పటికీ నాకు వాసన తెలియడం లేదని గ్రహించాను. నా ఘ్రాణశక్తి కోల్పోవడం తెలియడం విచిత్రంగా జరిగింది. నర్స్ యాపిల్ జ్యూస్ ఉన్న గిన్నె నా ముందుకు తోసి గట్టిగా వాసన పీల్చమంది. నాకు వాసన తెలుస్తోంది. అలా పీల్చడంతో గాలి నా ఎడమకన్ను రంధ్రం దగ్గర ఖాళీ ప్రదేశంలోకి వెళ్లి ఎడమకన్ను ముందుకు పొడుచుకొచ్చింది. కంటి చట్రంలోంచి ఎడమ కంటిపాప కనురెప్ప నుంచి వేలాడటం ప్రారంభించింది. మెదడు నుంచి కంటికి అనుసంధానంగా ఉండే నేత్రానికి సంబంధించిన నరం కూడా బయటకొచ్చింది. మా నేత్ర వైద్యుడొచ్చి నన్ను పరీక్షించాడు. నా కన్ను నెమ్మదిగా ముఖంలోని దాని సహజమైన చట్రంలో జారిపోయి స్థిరపడటానికి సమయం పడుతుందని చెప్పాడు.
కానీ అలా కావాలంటే అక్కడ నిండి ఉన్న గాలంతా బయటకు పోవాలని, కానీ అలా జరగటానికి ఎంతకాలం పడుతుందో చెప్పలేమని అన్నాడు. ఒక వారం తర్వాత నాకు కంటికి శస్త్రచికిత్స చేస్తామని చెప్పారు. అప్పటికైతే నాకైన గాయం మానుతుందని అలా చెప్పారు. నన్ను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. పగిలిన ముక్కుతో నేను ఇంటికి చేరాను. ఎవరైనా నా ముఖం చూస్తే ఏదో బాక్సింగ్ పోటీలో పాల్గొని ముఖం పచ్చడి చేసుకున్నవాడిలా వచ్చాను. ముఖం అంతా ఛిద్రమైపోయింది. ఎడమ కన్ను ఉబ్బిపోయి ఉంది. ఆ తర్వాత కాలం చాలా భయంకరంగా గడిచింది నాకు. జీవితమే గగనమై క్షణమొక యుగంగా గడిచింది. కొన్ని వారాల పాటు నా దృష్టి సరిగ్గా లేదు. అన్ని వస్తువులు రెండుగా కనిపించేవి. చెప్పాలంటే నేను సూటిగా ఏ వస్తువుని చూడలేకపోయేవాణ్ణి. నెలపైనే గడిచింది. నా ఎడమ కంటి పాప నెమ్మదిగా తన సహజ స్థానంలో కుదురుకుంది. అలా ఎనిమిది నెలలు గడిచాయి. నాకు మూర్ఛలు, కంటి సమస్యలు అన్నీ పోయి మామూలు మనిషినై నా కారు నేను నడపడానికి అంతకాలం పట్టింది. మధ్యలో నేను ఫిజియోథెరపీ కూడా చేశాను. లేచి నడవడం, ఓ సరళరేఖ మీద నిటారుగా సాగిపోవడం లాంటివి అభ్యాసం చేశాను. నాకు తగిలిన ఎదురుదెబ్బలు, గాయాల వల్ల నా సహజమైన జీవన ప్రక్రియకి విఘాతం కలగకూడదు అన్నదే నా పట్టుదల. కానీ నేను బాగా నిరాశపడిన క్షణాలు, కుంగిపోయిన రోజులు లేవని కాదు. నా పట్టుదల వల్ల వాటిని అధిగమించగలిగాను. ఓ సంవత్సరం తర్వాత బేస్బాల్ గ్రౌండ్కి ఆడటానికి వెళ్ళినప్పుడు నేనెంత ఆటకు దూరమయ్యానో, బేసిక్ స్కిల్స్ కూడా ఎంత కష్టమయ్యాయో నాకు తెలిసొచ్చింది. నా జీవితంలో బేస్బాల్ క్రీడ ఓ అవిభాజ్యమైన అంశంగా ఇమిడి ఉందని నేను ఇదివరకే చెప్పాను. మా నాన్న ఆయన రోజుల్లో సెయింట్ లూయి కార్డినల్స్ తరపున బేస్బాల్ ఆడేవాడు. నాకు కూడా వృత్తిపరంగా బేస్బాల్ ఆడాలని ఉండేది. కానీ నేను బేస్బాల్ ఆటలో తిరిగి ప్రవేశించడం అంత సులభంగా ఏమీ జరగలేదు. బేస్బాల్ సీజన్ రాగానే మా యూనివర్సిటీ జట్టులో చోటు దొరకని ఆటగాణ్ణి నేనొక్కణ్ణే. జూనియర్ ఆటగాళ్లతో ఆడటానికి నన్ను నియమించారు. నేను నా నాలుగేళ్ల వయసు నుంచే బేస్బాల్ ఆడుతున్నాను. నేను బేస్బాల్ ఆట కోసం నా సర్వస్వం ధారపోశాను. అలాంటిది నన్ను యూనివర్సిటీ జట్టులోంచి తొలగించిన రోజు జూనియర్ టీంలోకి తోసేయటం జీర్ణించుకోలేకపోయాను. చిన్నతనంగా అనిపించింది. ఆ రోజు నాకింకా గుర్తుంది. నా కారులో కూర్చుని రేడియోలో నాకిష్టమైన పాట వింటూ మౌనంగా రోదించాను. ఓ సంవత్సరం ఆత్మ సంశయంతో గడిపాను. మళ్లీ యూనివర్సిటీ జట్టులో సీనియర్గా స్థానం సంపాదించాను. కానీ నేను గ్రౌండ్లో ఆడిన సందర్భాలు చాలా తక్కువే. మొత్తం హైస్కూల్ బేస్బాల్ జట్టులో పదకొండు సార్లు ఆడానేమో. నా హైస్కూల్ రోజుల్లో అంతంత మాత్రంగానే బేస్బాల్ ఆడినా నేను గొప్ప క్రీడాకారుణ్ణి అవుతాననే నా నమ్మకం నాకింకా వమ్ము కాలేదు. కానీ అలా జరగాలంటే అదంతా నా చేతుల్లోనే ఉందని నేను బలంగా నమ్మాను. నేను అనుకున్న రోజు రావటానికి రెండేళ్లు పట్టింది. నేను డెనిసన్ యూనివర్సిటీలో చేరాను. అదో కొత్త అధ్యాయం లాంటిది. చిన్న చిన్న అలవాట్లు, వాటి వల్ల వనగూడే పెద్ద లాభాల గురించి అక్కడే నేను తెలుసుకోగలిగాను.
అలవాట్లు, అవి చూపే ప్రభావం. How I learned about habits. నేను డెనిసన్ యూనివర్సిటీలో చేరటం నా జీవితంలోని అత్యుత్తమ నిర్ణయాల్లో ఒకటి అని నిస్సందేహంగా చెప్పగలను. అక్కడ బేస్బాల్ జట్టులో స్థానం సంపాదించాను. కొత్త కుర్రాన్ని కాబట్టి నన్ను చివర్లో ఉంచేవారు. కానీ నాకు చాలా థ్రిల్లింగ్గా, ఉత్సాహంగా ఉండేది. నా హై స్కూల్ రోజుల్లో నేను దెబ్బతిన్న విషయాలన్నిటినీ అధిగమించి కాలేజ్ స్థాయిలో మంచి అథ్లెట్గా పేరు తెచ్చుకోగలిగాను. బేస్బాల్ జట్టులో నాకు అంత తొందరగా స్థానం దొరకలేదు. ఈ లోపల నేను నా జీవితాన్ని క్రమ పద్ధతిలో నడపటం నేర్చుకున్నాను. నా తోటి వాళ్ళు రాత్రంతా వీడియో గేమ్స్ ఆడుతూ కూర్చునేవాళ్ళు. నేను మాత్రం సమయానికి నిద్రపోవటం అలవాటు చేసుకున్నాను. కాలేజ్ హాస్టళ్లు, డార్మెటరీలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు. అందుకే నా రూమ్ మాత్రం నీట్గా అద్దంలా ఉంచుకునేవాణ్ణి. ఇలాంటివి చిన్న చిన్న విషయాలే, కానీ వీటి వల్లే నాకు జీవితం మీద నియంత్రణ అలవడింది. నాలో ఆత్మవిశ్వాసం తిరిగి పాదుకుంది. ధైర్యం బలంగా వేళ్ళూనుకుంది. ఇది నా క్లాస్ రూంలోకి కూడా వ్యాపించసాగింది. నా స్టడీ హ్యాబిట్స్ను కూడా మెరుగుపరుచుకోగలిగాను. నా మొదటి సంవత్సరం కాలేజ్లో అన్నీ ఏ గ్రేడ్లే. హ్యాబిట్ అంటే ఏంటి? తరచూ చేసేది, సహజ ప్రవర్తన, ఆటోమేటిక్గా కొనసాగే ప్రవర్తనా సరళి, అంతే కదా. ఒక్కో సెమిస్టర్ అవుతూ ఉంటే చిన్న చిన్న అలవాట్లు స్థిరమైన వాటిని చేసుకున్నాను, కొనసాగించాను. కానీ వాటి వల్ల అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. ఉదాహరణకి చిన్న చిన్న బరువులతో మొదలుపెట్టి నూట డెబ్బై పౌండ్ల నుంచి రెండు వందల పౌండ్ల వరకు అవలీలగా ఎత్తేసేవాణ్ణి. ఆరు అడుగుల నాలుగు అంగుళాలు ఎత్తున్న నేను ఇలా చేయటం ఓ ఘనతే. నా కాలేజీ రోజులు చివరికొచ్చేశాయి. మొదట్లో నా కాలేజ్ టీం కెప్టెన్గా నన్ను నియమించారు. కాన్ఫరెన్స్కి కూడా నన్నే ఎంపిక చేశారు. నా అలవాట్ల వల్ల మంచి ఫలితాలు కనబడ్డానికి ఇంకొంత సమయం పట్టింది. నన్ను బేస్బాల్ బ్యాట్ దెబ్బతీసి ఆరేళ్లయింది. డెనిసన్ యూనివర్సిటీలో అత్యుత్తమ మేల్ అథ్లెట్గా నన్ను ఎంపిక చేశారు. ఈఎస్పిఎన్ అకాడమిక్ ఆల్ అమెరికన్ టీంకి ఎంపికయ్యాను నేను. దేశం మొత్తంలో అలాంటి అరుదైన గౌరవం దక్కిన ముప్పై మూడు మందిలో నేనొకణ్ణి. నా గ్రాడ్యుయేషన్ అయ్యేటప్పటికీ స్కూల్ రికార్డ్ పుస్తకాల్లో ఎనిమిది విభాగాల్లో నా పేరెక్కింది. అదే సంవత్సరంలో డెనిసన్ యూనివర్సిటీ వారి అత్యున్నత విద్యా పురస్కారం ప్రెసిడెంట్ మెడల్ని కూడా అందుకున్నాను నేను. నా గురించి నన్ను గొప్పగా చెబుతున్నా అని అనుకుంటున్నారేమో. నిజాయితీగా చెప్పాలంటే నా అథ్లెటిక్ కెరీర్లో ఏదో అసాధారణమైనది, చారిత్రాత్మకమైనది ఏదీ లేదు. నేనేదో ప్రొఫెషనల్గా ఆటనాడలేదు. అయితే ఓసారి వెనక్కి చూసుకుంటే నేను అరుదైన ఘనత సాధించాననే అనుకుంటున్నాను నేను. నా స్థాయికి, పాటవానికి తగ్గట్టుగా జీవితంలో రాణించగలిగానని అనుకుంటున్నాను. నేను ఈ పుస్తకంలో ప్రస్తావించిన విషయాలను, ఆలోచనలను అనుసరించటం ద్వారా మీరు కూడా మీ సామర్థ్యానికి తగ్గట్టుగా జీవితంలో ఎదగగలరని ఖచ్చితంగా విశ్వసిస్తున్నాను. జీవితంలో మనందరికీ సవాళ్లు ఎదురవుతూనే ఉంటాయి. నా విషయమే తీసుకుందాం. నాకు కంటికి తగిలిన గాయం కూడా అలాంటి ఓ సవాల్. దీని ద్వారా నేను ఓ పాఠం నేర్చుకున్నాను.
చిన్న చిన్న విషయాలు, సూచనలు మొదట్లో చాలా ప్రాముఖ్యం లేనివిగా కనిపిస్తాయి. రాను రాను అవే ప్రాముఖ్యం సంతరించుకుంటాయి. కానీ వాటిని మనం నిరంతరం పరిగణలోకి తీసుకుంటూ ఆచరణలో పెట్టాలి. మనందరి జీవితంలో ఎదురుదెబ్బలు తగులుతూనే ఉంటాయి. మనం వాటిని అధిగమించి ముందుకెళితేనే జీవితంలో అభ్యున్నతి పొందగలుగుతాం. మన అలవాట్లు మెరుగుపడితే ఫలితాలు కూడా మెరుగుపడతాయి. మెరుగైన అలవాట్లతో ఏదైనా సాధ్యమే. ఉన్నట్టుండి రాత్రికి రాత్రే అద్భుత ఫలితాలు సాధించగలవారు కూడా ఈ ప్రపంచంలో ఉండుండొచ్చు. నాకైతే అలాంటి వారెవరూ తెలీదు. నేనైతే ఏ కోసానా అలాంటి వాణ్ణి కాదు. నేను మెడికల్గా కోమాలోకి వెళ్ళటం దగ్గర నుంచి నాకు ఆల్ అమెరికన్ అవార్డు రావడం వరకు సాగిన నా ప్రస్థానంలో గొప్ప క్షణం లేదా సన్నివేశం ఒకే ఒకటి అని చెప్పలేను. అలాంటి క్షణాలు, సన్నివేశాలు చాలానే ఉన్నాయి. వాటన్నిటి సమాహారమే నా విజయ రహస్యం. చిన్న చిన్న ఇబ్బందులు, అడ్డంకులు అధిగమిస్తూ క్రమంగా సాగిన ప్రస్థానం అది. నేను ఒకే ఒక విషయంలో ప్రగతి సాధించాను. నాకున్న అవకాశం కూడా అది ఒక్కటే, ఏదైనా చిన్నగా మొదలుపెట్టడం. నా చిన్న చిన్న బిందువుల సమాహారమే మహాసముద్రం అనేది నా సిద్ధాంతం. నేను ఆ తర్వాత కాలంలో అదే వ్యూహాన్ని అనుసరించాను. నా వ్యాపారంలో కూడా ఆ వ్యూహాన్నే, సిద్ధాంతాన్నే ఆచరించాను, అనుసరించాను. ఈ పుస్తకం విషయంలో కూడా ఇదే నా పద్ధతి, ప్రమాణము. నేను ఈ పుస్తకం ఎందుకు రాశాను, ఎలా రాశాను? How and why I wrote this book. James Clear dot com అనే వెబ్సైట్లో నవంబర్ రెండు వేల పన్నెండులో నేను ఆర్టికల్స్ ప్రచురించడం మొదలుపెట్టాను. కొన్ని సంవత్సరాలుగా నేను నా అలవాట్ల గురించి అనుభవాలను అక్షరబద్ధం చేస్తూ వచ్చాను. నా చుట్టూ ప్రపంచంతో వాటిని పంచుకోవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. ప్రతి సోమ గురువారాల్లో కొన్ని ఆర్టికల్స్ ప్రచురించటం మొదలుపెట్టాను. కొన్ని నెలల్లోనే నా వెబ్సైట్కి ఉన్న సబ్స్క్రైబర్ల సంఖ్య వెయ్యికి చేరింది. రెండు వేల పదమూడు చివరికల్లా ఆ సంఖ్య ముప్పై వేలు దాటిపోయింది. రెండు వేల పద్నాలుగు నాటికి నా సైట్కి ఉన్న సబ్స్క్రైబర్లు లక్ష దాటిపోయారు. ఇంటర్నెట్లో బాగా జనాకర్షణ గల న్యూస్ లెటర్లలో ఒకటిగా నా సైట్ ప్రాముఖ్యం సంతరించుకుంది. రెండేళ్ల క్రితం ఆ న్యూస్ లెటర్లు రాయడం మొదలుపెట్టినప్పుడు నా గురించి నేను చాలా భయపడ్డాను. ఏదో తెలిసి తెలియక రాస్తున్నానేమో అనుకునేవాణ్ణి. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అలవాట్లు అనే విషయం మీద నేనొక పేరు పొందిన రచయితనైపోయాను. ఆ పేరు చూస్తే నాకు ఆనందం కలుగుతుంది. కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అలవాట్ల టాపిక్ గురించి రాయడంలో నేనేదో దిట్టని అని కానీ, అనుభవజ్ఞుణ్ణని కానీ నా గురించి నేను అనుకోవడం లేదు. నా తోటి పాఠకులు, వీక్షకుల్లాగా నేను ప్రయోగకర్తనే అనుకుంటాను. నా సబ్స్క్రైబర్ల సంఖ్య రెండు వేల పదిహేను నాటికి రెండు లక్షలకి చేరింది. పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ వారితో ఓ పుస్తకాన్ని ప్రచురించడానికి ఒప్పందం కుదుర్చుకున్నాను. ప్రస్తుతం మీరు చదువుతున్న పుస్తకం అందులో భాగమే.
నా పాఠకులు, చదువరులు పెరిగే కొద్దీ నా వ్యాపారం కూడా విస్తరించింది. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు నన్ను సైన్స్ ఆఫ్ Habit Formation గురించి తరచూ ఉపన్యాసాలు ఇవ్వడానికి ఆహ్వానించడం మొదలుపెట్టారు. అలవాట్ల గురించి వివిధ విషయాలను, దశలను, వాటిని మెరుగుపరుచుకునే ప్రక్రియలను వివరించడానికి నేను అమెరికా, యూరప్లలో చాలా చోట్లకి తిరిగాను. రెండు వేల పదహారు నాటికి నేను రాసిన ఆర్టికల్స్ టైమ్, ఆంటర్ప్రెన్యూర్, ఫోర్బ్స్ లాంటి ప్రపంచ ప్రసిద్ధి చెందిన పత్రికలు, మ్యాగజైన్లలో ప్రచురించబడటం మొదలైంది. ఆ సంవత్సరంలో అంటే రెండు వేల పదహారులో నా రచనల్ని ఎనభై లక్షల మంది చదివారు. ఇదో అసాధారణమైన విషయం. నాకైతే ఇప్పటికీ నమ్మశక్యం కాకుండా ఉంది. ఎన్ఎఫ్ఎల్, ఎన్బిఏ, ఎంఎల్బి లాంటి ప్రసిద్ధ స్పోర్ట్స్ టీంల కోచ్లు నా రచనలు చదవటం ప్రారంభించి వాళ్ల జట్టు సభ్యులతో చర్చించడం మొదలుపెట్టారు. రెండు వేల పదిహేడులో నేను హ్యాబిట్స్ అకాడమీని ప్రారంభించాను. అదో పెద్ద శిక్షణా సంస్థగా రూపుదిద్దుకుంది. జీవితంలో ఉద్యోగ సంబంధ విషయాలలో నుంచి మంచి అలవాట్లు నేర్చుకోవాలి అనుకునే వారికి అదో ముఖ్యమైన రిఫరెన్స్ సెంటర్ అయ్యింది. ప్రతి వారం ప్రచురించే నా న్యూస్ లెటర్కి సబ్స్క్రైబర్లు ఐదు లక్షల వరకు ఉన్నారు. ఇది నా అంచనాలను మించిపోయింది. ఈ పుస్తకం మీకు ఏ రకంగా ఉపయోగపడగలదు? How this book will benefit you? Naval Ravikant అనే వ్యాపారవేత్త మాటల్లో చెప్పాలంటే, ఓ గొప్ప పుస్తకం రాయాలంటే మొదట మీరే ఆ పుస్తకంగా రూపాంతరం చెందాలి. నేను ఈ పుస్తకంలో ప్రస్తావించిన విషయాలన్నీ నేను స్వయంగా ఆచరించినవి, నా జీవితంలో అనుభవాల పాఠాల రూపంలో నేర్చుకున్నవీను. నా గాయం నుంచి కోలుకోవడానికి నేను చిన్న చిన్న అలవాట్లను ఆసరాగా, ఇంకా చెప్పాలంటే స్టెప్స్గా చేసుకుని ఏదో ఒక స్థాయికి ఎదగగలిగాను. జిమ్లో ఎక్సర్సైజ్ చేయడం, ప్లే గ్రౌండ్లో ఫుట్బాల్ ప్రాక్టీస్ చేయడం, ఓ రచయితగా మారడం, వ్యాపారవేత్తగా రాణించడం, బాధ్యతాయుత వ్యక్తిగా సమాజంలో నిలబడటం ఈ చిన్న అలవాట్ల వల్లే సాధ్యపడింది. చిన్న అలవాట్ల వల్ల నేను ఎంతో పెద్ద ప్రయోజనం పొందగలిగాను. నా సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకోగలిగాను. మీరు కూడా ఈ పుస్తకం చదవడం ద్వారా మీ పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకుని మీ మీ జీవితాల్లో పూర్తిగా పైకి రావాలని, రాగలరని ఆశిస్తాను. మంచి అలవాట్లను ఎలా అభివృద్ధి చేసుకోవాలో అంచెలంచెలుగా వివరిస్తాను. జీవితకాల పర్యంతము ఉపయోగపడే విధంగా అవి మీకు సాయపడగలవు. ఈ పుస్తకంలో నేను రాసిన ప్రతి విషయానికి శాస్త్రీయ ఆధారాలున్నాయి. అయితే ఇదేమి విద్యారంగానికి సంబంధించిన పరిశోధనా పత్రం కాదు. ఇది ఓ ఆపరేటింగ్ మాన్యువల్ లాంటిది. ఇందులో పనులు ఎలా నేర్పుగా చెయ్యాలనే తెలివైన సలహాలతో పాటు క్రియాత్మక వైఖరి కూడా మీకు తోడుగా నిలుస్తుంది. అలవాట్లను ఎలా చేసుకోవాలి, ఎలా మార్చుకోవాలి అన్నది చాలా సులభంగా, శాస్త్రీయంగా వివరించే ప్రయత్నం నేను చేశాను. బయాలజీ, న్యూరోసైన్స్, ఫిలాసఫీ, సైకాలజీ ఇలా దాదాపు అన్నింటినీ నా రచనలో నేను స్పృశించాను. ఈ శాస్త్రాలన్నీ అనాదిగా మనందరికీ తెలిసినవే, మనం అనుసరిస్తున్నవే. నేను మీకు అందించేది వీటి మేలు కలయిక.
వీటన్నిటినీ ఆయా రంగాల్లో లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళు ఆచరణాత్మకంగా సాధించి చూపించినవే. ఇటీవల కాలంలో పేరు పొందిన శాస్త్రవేత్తలు కనుక్కున్న శాస్త్రపరమైన విషయాలను కూడా ఆధారంగా నా రచనలో తీసుకున్నాను. ఈ నా చిన్ని ప్రయత్నం అలాంటి శాస్త్రజ్ఞులు, మేధావులు ఆలోచనలను గుదిగుచ్చి ఓ ఆచరణాత్మక మణిహారంగా జిజ్ఞాసులకు, విజయ పిపాసులకు కంఠంలో అలంకరణగా భాసిస్తుందని భావిస్తున్నాను. నేను ప్రస్తావించిన దాంట్లో ఉపయోగపడే విషయాలన్నిటికీ ఆయా శాస్త్రజ్ఞులు, మేధావులు, గొప్పవాళ్ల పేరును స్మరించుకోండి. నిరుపయోగమైన వాటికి, లోపాలున్న వాటికి నన్ను మన్నించండి. అది నా దోషం కింద భావించండి. ఈ పుస్తకానికి వెన్నెముక four step model of habits. Cue, craving, response, reward అనేవి ఫోర్ లాస్ ఆఫ్ బిహేవియర్ చేంజ్లో భాగమే. సైకాలజీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారికి కొన్ని పదాలు సుపరిచితమే. ఇందులో ఆపరెంట్ కండిషనింగ్ అనేది ఒకటి. దీన్ని మొదటగా బిఎఫ్ స్కిన్నర్ పంతొమ్మిది వందల ముప్పైలో స్టిమ్యులస్, రెస్పాన్స్, రివార్డ్ అనే పేర్లతో రూపొందించాడు. దీన్నే ఇటీవల కాలంలో క్యూ, రొటీన్, రివార్డ్ అనే పేరుతో Charles Duhigg the power of habit అనే పత్రికలో ప్రచురించాడు. స్కిన్నర్ లాంటి బిహేవియరల్ సైంటిస్టులు వారి అభిప్రాయం ప్రకారం రైట్, రివార్డ్ ఆర్ పనిష్మెంట్ అనేవి సూచించడం ద్వారా వ్యక్తులను తాము అనుకున్న విధంగా నడిపించవచ్చు లేదా ప్రవర్తించేట్లు ఉరికొల్పచ్చు. స్కిన్నర్ ప్రతిపాదించిన విషయంలో ఎక్స్టర్నల్ స్టిమ్యులి లేదా ప్రేరణలు మన అలవాట్లను ఎలా ప్రభావితం చేస్తాయో అనేది చక్కగా చెప్పబడింది. కానీ మనిషిలోని ఆలోచనలు, ఊహలు, భావోద్వేగాలు, నమ్మకాలు వీటి ప్రభావం మనిషి ప్రవర్తన మీద ఎంతవరకు ఉంటుంది అనే విషయాన్ని సరిగ్గా వివరించలేకపోయింది. మనిషిలో నిత్యం దోబూచులాడే భావోద్వేగాలు, ఊగిసలాటలు ఇవి కూడా మన అలవాట్లను ప్రభావితం చేస్తాయి అన్నది నిర్వివాదాంశం. గత రెండు మూడు దశాబ్దాలుగా శాస్త్రజ్ఞులు ఈ విషయంలో పరిశోధనలు చేస్తున్నారు. నా రచనలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించాను. మొత్తం మీద మనిషి తలపులు, ప్రవర్తనలు ఈ రెండిటినీ సమన్వయం చేస్తూ సమగ్రంగా నా రచన రూపొందించాను. ఇలాంటి వాటిల్లో చేసిన మొదటి రచనల్లో నా రచన కూడా ఒకటి. మన అలవాట్ల మీద ఎక్స్టర్నల్ స్టిమ్యులి మరియు ఇంటర్నల్ ఎమోషన్స్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయో నా రచనలో ప్రముఖంగా ప్రస్తావించాను. ఇందులో వాడిన పదజాలం, పరిభాష కొంతవరకు అందరికీ సుపరిచితమైనదే అయినా four laws of behaviour change మీ అలవాట్ల మీద ఎలా ఉంటుందన్నది ఓ కొత్త కోణం అని నేను భావిస్తున్నాను. మనిషి ప్రవర్తన నిరంతరం మారుతూనే ఉంటుంది. పరిస్థితులను బట్టి మారుతుంది, ఒక్కోసారి క్షణక్షణానికి మారుతుంది. ఈ పుస్తకం మారే వాటి గురించి కాదు, మారని వాటి గురించే ఈ పుస్తకంలో రాయడం జరిగింది. మనిషి ప్రవర్తనలోని మౌలికాంశాలు ఎన్నటికీ మారవు. ఏళ్ల తరబడి, శతాబ్దాలు, సహస్రాబ్దాలుగా మనం వాటి మీద ఆధారపడొచ్చు.
వాటి ఆధారంగా ఓ వ్యాపారం అభివృద్ధి చేసుకోవచ్చు, ఓ కుటుంబాన్ని వృద్ధిలోకి తేవచ్చు, ఓ జీవితాన్నే నిర్మించుకోవచ్చు. ఈ మంచి అలవాట్లను పెంపొందించుకోవటానికి సరైన, నిర్దిష్టమైన ఒకే ఒక మార్గం అంటూ ఏమీ లేదు. కానీ నాకు తెలిసిన ఓ చక్కటి పద్ధతిని ఈ పుస్తకంలో పొందుపరిచాను. మీరు ఏ దశలో ప్రారంభించినా, ఏ విషయంలోనైనా నా పద్ధతిని అనుసరించవచ్చు. నేను సూచించిన వ్యూహాలు మార్పు కోసం, మంచి మార్పు కోసం, మెరుగైన జీవితం కోసం అంచెలంచెలుగా ఎదగడానికి దోహదం చేస్తాయి. ఆరోగ్యం విషయంలో గాని, ఆర్థికంగా గాని, ప్రొడక్టివిటీ పెంచుకోవడంలో గాని, రిలేషన్స్ విషయంలో గాని వీటన్నిటిలో ఈ వ్యూహాలు పనికొస్తాయి. మనిషి ప్రవర్తనే ఈ పుస్తకానికి దిక్సూచి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.